హలో అండి అందరికీ అందరికీ good evening, welcome back to our channel. ఇది వచ్చేసి బుధవారం రోజు evening vlog అయితే మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనకు స్వామివారి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో that దాని సందర్భంగా ఈ రోజు మా కాలనీలోకి అయితే స్వామివారి ఊరేగింపునైతే తీసుకొస్తున్నారండి. అదే వీడియో అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే లాస్ట్ ఇయర్ కూడాను ఇదే స్వామివారి ఊరేగింపుని నేను మన ఛానల్లో కూడా వీడియో అప్లోడ్ అయితే చేశానండి. కాకపోతే అప్పుడు నేను లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు, షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నారో ఒక్కసారి అయితే వీళ్ళ ఛానల్లోకి అయితే చూసేయండి. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ అలా అయితే అవుతుందండి. నాకు ఇప్పుడే తెలిసింది స్వామివారు ఈ రోజే మా కాలనీలోకి వస్తున్నారంటే, అంటే రోజు ఒక కాలనీలోకి అయితే వస్తారండి. ఇంకా కింద ఉన్నటువంటి ఆంటీ వాళ్ళు అయితే చెప్పారు ఈరోజు సెవెన్ ఓ క్లాక్ స్వామివారి ఊరేగింపు అయితే వస్తూ ఉన్నారు కాబట్టి అన్నీ రెడీ చేసుకుని సిద్ధం చేసుకోండి అని చెప్పారు. నేను నేను దానికోసం అయితే నేను రెడీ అవ్వడం కోసం అయితే ఫస్ట్ శారీ అయితే సెలెక్ట్ అయితే చేసుకుంటున్నానండి. ఈ శారీ అంటే ఏది కట్టుకోవాలి అని చెప్పేసి సెలెక్ట్, మన ఆడవాళ్ళంటేనే ఎక్కడికైనా వెళ్ళాలి అని అన్నా ఏదైనా ఫంక్షన్ ఉన్నా ఏ శారీ కట్టుకోవాలనేది మనకు కన్ఫ్యూజన్లో ఉంటాం కదా. నేను కూడా అలాగే అండి, ఏది కట్టుకోవాలనేది నాకైతే అర్థం కావట్లేదు. అందుకని చెప్పి ఒక్కసారి అయితే వీటన్నిటిని అయితే చూసుకుంటూ ఉన్నాను. ఇంకా ఎల్లో కలర్ అయితే ప్యూర్ మంగళగిరి పట్టు శారీ అండి, అదైతే కట్టుకుందాం. ఇవన్నీ అయితే నేను ఫస్ట్ అయితే ఐరన్ చేసి పెట్టనండి. ఎప్పుడు నేను కట్టుకోవాలనుకుంటాను ఆ ముందు రోజు అయితే ఐరన్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఐరన్ చేయించాలి అని చెప్పేసి నేనైతే సెలెక్ట్ చేసుకుంటున్నానండి. కాకపోతే నాకు లక్కీగా ఇదైతే ఒకటి ఒకటైతే ఐరన్ చేసి అయితే ఉందండి. ఎందుకంటే ఇది ఒక వన్ వీక్ బ్యాక్ నేను ఒక బర్త్డే ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పేసి చేసి పెట్టేసుకున్నాను. కాకపోతే ఆ ప్రోగ్రామ్ అయితే నాకు క్యాన్సిల్ అయింది, నేనైతే వెళ్ళలేకపోయానండి. అందుకని చెప్పేసి ఆ శారీ అయితే అలాగే ఉంది. ఇంకా సో that నేను ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఈ శారీని అయితే కట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ప్యూర్ పోచంపల్లి శారీ అండి. మనకి ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఎంత లైట్ వెయిట్ అంటే మనం దీన్ని ఈజీగా అయితే క్యారీ చేసుకోవచ్చు, అంత లైట్ వెయిట్గా అయితే ఉంటుందండి. ఫైనల్గా వచ్చేసి ఈ శారీ అయితే కట్టుకుందాం అనుకున్నాను. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు పర్పుల్ వచ్చే పర్పుల్ సారీ బ్లూ కాంబినేషన్ అయితే ఉంటుందండి. దీనికి బ్లౌజ్ కూడా హాఫ్ హ్యాండ్స్ అయితే ఇలా మగ్గం వర్క్ అయితే స్టిచ్ చేయించాను. ఫైనల్గా వచ్చేసి ఈ శారీ అయితే సెలెక్ట్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారా మీరు, కాలనీ మొత్తం అయితే ముగ్గులు అయితే మొత్తం ఇక్కడ వచ్చేసి లెవెన్ స్ట్రీట్స్ అయితే ఉంటాయండి. ఒక్కొక్క కాలనీకి ఒక్కో రోజు అయితే స్వామివారి ఊరేగింపుని అయితే తీసుకొస్తున్నారు. ఈ రోజు అయితే మా కాలనీలోకి వస్తున్నారు స్ట్రీట్ నెంబర్ వన్ కాబట్టి ఇంకా అందరూ వచ్చేసి ఇలా ముగ్గులు అయితే వేస్తున్నారండి. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ అయితే అవుతుంది. ముగ్గులు వేసేసి స్వామివారిని ఇలా ఆహ్వానిస్తున్నట్లుగా ఇట్లా ముగ్గులు వేసి రథంతో ముగ్గులు పసుపు కుంకుమ ఇవన్నీ చల్లి పూలు అవన్నీ అలంకరించి కాలనీని మొత్తాన్ని ఇలా డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇంకా నేను శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను కదా, ఇంక ఇప్పుడు వెళ్ళి అయితే రెడీ అయిపోవాలండి. నేనైతే నాకు వైట్ హెయిర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. బై బర్త్ ఇది జీన్స్తో అయితే వచ్చి ఉండొచ్చు, అంటే జీన్స్ వల్ల కూడా మనకు వస్తూ ఉంటుంది. మా అమ్మమ్మకి మా మమ్మీకి వీళ్ళకి అందరూ మా అమ్మకి కూడా చాలా వరకు ఇట్లా వైట్ హెయిరే ఉంటుందండి. నేను కూడా ఒక టెన్ డేస్కి ఒకసారి ఇట్లా వచ్చేసి హెన్నా పెట్టేసేసుకుంటాను, బ్లాక్ హెన్నా అయితే పెట్టించేసుకుంటానండి. హెయిర్ డైయర్స్ వాడడం అయితే అంత మంచిది కాదు, కానీ బ్లాక్ హెన్నా అయితే ఏం పర్వాలేదండి. అందుకని చెప్పేసి చాలా రోజుల నుంచి అయితే అనుకుంటూ ఉన్నాను. అంటే ఈ మధ్య ఒక వన్ వీక్ అయితే అలా అయిపోతుంది, పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాను. ఈ రోజుకైతే కుదిరిందండి. పార్లర్కి వెళ్ళేసి హెన్నా అయితే పెట్టించుకొని అయితే వచ్చేసి నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. చూసారా, ఇందాక చూపించాను కదా, అందరు ముగ్గులు అయితే వేస్తూ ఉన్నారు కాలనీ మొత్తం ఇలా ఇంటి ముందు అయితే డెకరేషన్ చేస్తున్నారండి. అదే అది వచ్చేసి ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ అయితే మీకు అయితే షూట్ చేసి అయితే చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా అయితే అలంకరించారో.
ఇప్పుడైతే ఇంక అందరూ వెళ్ళేసి రెడీ అయ్యడానికి అయితే వెళ్ళిపోయారండి. అంటే వేసేసారు, ఫైవ్ ఓ క్లాక్కే వేసేసి రెడీ చేసేసి వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు వచ్చేసి అందరూ అయితే రెడీ అయ్యి ఇంక అన్ని అంటే పూజకు సంబంధించి అయితే స్వామివారు వస్తున్నారు కదా, ఊరేగింపు సంబంధించి మనకి ఏమేం కావాలి అని అనేది అయితే అన్నీ మనం ఇక్కడైతే సిద్ధం చేసుకుని రెడీగా అయితే పెట్టేసుకోవాలండి. నేను హెన్నా పెట్టేసుకున్నాను కదా, ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే నేను కూడా హెడ్ బాత్ చేసేసి ఇంకా మీకు ఇందాక చూపించాను కదా వీడియోలో. ఇంకా ఈ శారీ అయితే నేనైతే కట్టేసుకున్నానండి. ఫైనల్గా ఈ శారీ లుక్ నాకు ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇది వచ్చేసి ప్యూర్ పోచంపల్లి శారీ అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫోర్ థౌజండ్ అయితే పడింది. దీనికి కొంచెం బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంది. అదే బిగ్ బార్డర్ కనుక అయితే మనకు seven thousand around eight thousand అలా అయితే పడుతుందండి. ప్యూర్ పోచంపల్లి శారీనే, కాకపోతే బార్డర్ చిన్నది రావడం వల్ల మనకి ఇది ప్రైస్ అనేది కొంచెం అయితే తగ్గింది. చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుందండి, మనకి ఈజీగా కూడా క్యారీ అయితే చేసేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే నేనైతే రెడీ అయిపోతున్నానండి. సెవెన్ ఓ క్లాక్ వస్తారు స్వామివారి ఊరేగింపు అని చెప్పారు, కానీ సెవెన్ అయితే అవ్వదండి, కొంచెం లేట్ అయితే అవుతుంది. ఎయిట్ థర్టీ నైన్ అయితే అంటే ఎయిట్ థర్టీ వరకు అయితే స్వామివారు అయితే వచ్చేసారు. చాలా లేట్ అయితే అయిపోయిందండి. అంటే నేను వీడియో అయితే చాలా అయితే షూట్ చేయలేదు, చాలా చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశానండి. నాకైతే వీలు అవ్వలేదు, పిల్లలతో ఇంకా రెడీ అవ్వడము, ఇంకా అన్ని అన్ని పనులు అయితే చూసుకోవడం అవన్నీ అయితే అవ్వలేదు. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం క్లిప్స్ అయితే యాడ్ చేశానండి. ఇంక ఇక్కడ హెడ్ బాత్ చేసేసి వచ్చి హెయిర్కి అయితే కొంచెం డ్రై అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంక ఇలా అంటే టైం లేదు కదా ఇప్పుడు, లేకపోతే దాని అంతటా అదే అయితే డ్రై అవ్వనిచ్చేదాన్ని. కొంచెం లైట్గా అయితే అలా డ్రై పెట్టేసేసుకొని రెడీ అయిపోయానండి. ఇంకా ఫైనల్గా వచ్చేసి నేను వచ్చేసి ఇలా అయితే రెడీ అయిపోయానండి. సింపుల్గా ఒక లాంగ్ హారం ఒకటి వేసేసుకొని ఇలా అయితే రెడీ అయిపోయాను. ఇప్పుడు పూజకు సంబంధించి ఈరోజు వెన్స్డే కదా, నేను ఈరోజు అయితే మార్నింగే రెడీ మార్నింగే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో డైలీ వన్ టైం మాత్రమే నేను పూజ అయితే చేసుకున్నాను, అది మార్నింగ్ అది ఈవినింగ్ టైంలో. ఇంకా కిందకు సంబంధించి ఏమేమి తీసుకెళ్ళాలని రెడీ చేసుకున్నాను. రెండు బిందెల్లో ఇచ్చే వాటర్ తీసేసి కొంచెం పసుపు కుంకుమ ఇలా ఫ్లవర్స్ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లేట్లో వచ్చేసి మనకి ఇలా దీపపు కుందీలు అలాగే ఫ్లవర్స్ ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొని ఇంకా స్వామివారి ముందుకైతే ఇంకొచ్చేసేయాలి. ఇక్కడ అందరు చూసారా, అందరు అపార్ట్మెంట్ కింద అయితే అందరు రెడీగా ఉన్నారు. ఇంకా ఈ లోపు వచ్చేసి స్వామివారు అయితే కాలనీ ఫస్ట్లో ఉన్నారండి. ఇక్కడ రావడానికి అయితే టైం పడుతూ ఉంటుంది. ఈ లోపు అయితే అందరు సిద్ధం చేసి పైనుంచి దీపాలు అవన్నీ తీసుకొచ్చాం కదా, వాటిని అయితే ఇక్కడ వెలిగించుకొని రెడీగా అయితే పెట్టేసుకోవాలి. మనం తెచ్చినటువంటి వాటర్ కూడా స్వామివారి ముందు మనం తెచ్చుకున్న ప్లేట్లో దీపాలు వెలిగించాం కదా, ఆ దీపాలను స్వామివారికి ఇచ్చేస్తే స్వామివారు అది మనం తెచ్చుకున్నటువంటి కుందిలో దీపంతో హారతి అయితే ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి మనం తెచ్చుకున్నటువంటి బిందెలో మామూలు వాటర్ స్వామివారి ముందు వారు పోసేసి దండం పెట్టేసుకోవాలండి మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు మాత్రమే. ఇంకా ఇక్కడ చూసారా బాజా భజంత్రీలు స్వామివారిని అయితే ఇలా ఆహ్వానిస్తూ ఉన్నారు. కాలనీ స్టార్టింగ్లో అయితే ఇప్పుడైతే ఉన్నారండి. ఇంకా మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు మన మనం ఇంకా మనం తెచ్చుకున్నటువంటి ప్లేట్ అయితే స్వామివారికి ఇచ్చేస్తే పంతులు గారికి హారతి అయితే ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి అక్షింతలు మన మీద వేసి మనం తెచ్చుకున్నటువంటి వాటర్ని స్వామివారి ముందు వారిలాగా పోసేసి మనమైతే దండం పెట్టుకోవాలి మనస్ఫూర్తిగా. ఇంకా నెక్స్ట్ ఇదంతా ప్రాసెస్ అనేది స్వామివారికి నేను ఈ ప్లేట్ ఇవ్వడము ఇదంతా ఇవ్వడం అనేది ప్రాసెస్ అనేది నేనైతే వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. ఇది ఎందుకు ఏంటి అనేది కంపల్సరీ అయితే రీజన్ అయితే ఉంది, అందువల్ల నేను వీడియో అయితే చాలా లెంత్గా అయితే షూట్ చేయలేకపోయాను. ఏంటి అనేది నేను ఇది చెప్పడానికి కూడా మీకు వాయిస్ ఓవర్లో చెప్పడానికి కూడా నాకు వీడియో అయితే అంత లెంత్ అయితే సరిపోవట్లేదు. నెక్స్ట్ బ్లాగ్లో అయితే ఇక్కడ ఏం జరిగింది ఏంటి అనేది కంపల్సరీగా మీతో అయితే షేర్ చేస్తానండి. ఇంకా స్వామివారు అయితే ఇంటి ముందుకైతే వచ్చేసారండి. ఇంకా అది కూడా అయితే జరిగిపోయింది. అంటే స్వామివారికి నేను అవి సమర్పించడము, హారతి ఇవ్వడము, ఇట్లా దండం పెట్టుకోవడం, వారు పోసుకోవడం, ఇదంతా అయితే మీతో అయితే షేర్ చేయలేకపోయానండి. అది ఏంటి ఎందుకు అనేది నెక్స్ట్ వీడియో తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తానండి. స్వామివారిని ఒక్కసారి మీరు కూడా మనస్ఫూర్తిగా చూసి మనస్ఫూర్తిగా అయితే దండం కూడా అయితే పెట్టేసుకోండి. హోప్ this video, ఈ వీడియో అయితే మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. ఆ వీడియో కనుక నచ్చినట్లు ప్లీజ్ వీడియోని లైక్ చేసి అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి మనస్ఫూర్తిగా స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి. ఆ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay అండి, బాయ్.